నమస్తే, నా పేరు సంజీవ్ సునీల్, ప్రజాహితం తిరుపతి నుంచి. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో విలేజ్ క్లినిక్స్ లాంటివి పెట్టి ఫ్యామిలీ డాక్టర్స్ వా ప్రజల వద్దకే వైద్యులు వెళ్ళి వారికి వైద్య సేవలను అందించేవారు. అయితే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గ్రామీణ వైద్యానికి గ్రహణం పట్టిందా అంటే ఏ గ్రహణం పట్టింది అన్న విషయాలపై మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రకాష్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ గ్రామీణ ప్రాంతాల్లో వైద్యానికి దూరం చేస్తున్నారా?
నమస్కారం అండి. నా పేరు వచ్చి ప్రకాష్ బచ్చు. నేను వైసీపీ సోషల్ మీడియా తిరుపతి అధ్యక్షులుగా ఉన్నాను. ఈరోజు చూసుకుంటే గ్రామీణ ప్రాంతాలలో వైద్యం అనేది ఎంత కుంటిపడిందిరా అంటే నిజంగానే చంద్రగ్రహణం పట్టిందనే చెప్పచ్చండి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల పట్ల, ప్రజల ఆరోగ్యం పట్ల ముందు చూపుతో ఎంతో విజనరీతో ఇళ్ళ వద్దకే వైద్యులు వెళ్ళి వైద్య సేవలు అందించే విధంగా విలేజ్ క్లినిక్లు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఈరోజు దాన్ని పూర్తిగా నీరు కార్చే ప్రయత్నం చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. అంటే దీన్ని ఏ విధంగా చూడొచ్చురా అంటే కేవలం పేద ప్రజలు ఓట్ బ్యాంకుగా మాత్రమే చూస్తూ ఉన్నది ఈ కూటమి ప్రభుత్వం. ఎన్నికలైన ఎన్నికల ముందు ఏమిరా అంటే ప్రగంభాలు పలికి మేము అది చేస్తాం, ఇది చేస్తాం, సూపర్ సిక్స్లో అమలు చేస్తామని చెప్పేసి ప్రగల్భాలు పలికిన చంద్రబాబు నాయుడు ఈరోజు పేద ప్రజల ఆరోగ్యాన్ని పూర్తిగా విస్మరించే ప్రయత్నం చేస్తున్నారు. మీరు విలేజ్లకు వెళ్తే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వ ఆసుపత్రులకు కాకుండా ప్రైవేటు రంగమైనటువంటి ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్ళే పరిస్థితులు ఉన్నాయి. మనం చూస్తే ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే, ప్రైవేట్ ఆసుపత్రులకు వెళితే జేబులు గుల్లవడం తప్పితే ఆరోగ్యం మెరుగుపడడం అనేది చాలా తక్కువ. నిజంగానే ఈరోజు పేద ప్రజలు, విలేజ్ల్లో ఉండే వ్యక్తులు ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్ళి వైద్యం అనేది చేయించుకునే పరిస్థితి ఉందా అనేది మేము సూటిగా ఈ కూటమి ప్రభుత్వానికి అలాగే చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నాము. మీరు కొత్త పథకాలు ప్రవేశపెట్టకపోయినా పర్వాలేదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ముందు చూపుతో ప్రవేశపెట్టిన పథకాలను మీరు మాత్రం దయచేసి నీరు కార్చకండి. అలాగే పేద ప్రజలకు అందుబాటులో ఉంచే విధంగా ప్రయత్నాలు చేయండి. ఇదేమి మీకు తలక మించిన భారము కాదు. మీరు ఉద్దేశపూర్వకంగానే పేద ప్రజలకు వైద్యం అనేది దూరం చేసే ప్రయత్నం చేస్తున్నారనేది బహిరంగంగా ప్రతి ఒక్కరూ చర్చించుకునే పరిస్థితి వచ్చిందంటే మీరు పేద ప్రజల పట్ల ఎటువంటి మనస్తత్వంతో ఉన్నారు అనేది ఇక్కడ తేటతెల్లమవుతున్నది. ఇకనైనా మీరు కళ్ళు తెరిచి విలేజ్ క్లినిక్లను అక్కడ సిబ్బందిని నియమించి ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులోకి వైద్య సేవలను అందించవలసిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ప్రభుత్వ ఆసుపత్రులలో అత్యవసరమైన మందులు కానివ్వండి, ఇవన్నీ కూడా అందుబాటులో లేకపోవడము, ప్రభుత్వ ఆసుపత్రులలో మెడిసిన్కి సంబంధించి ఏదైనా లిస్టు ఇస్తే ప్రతి ఒక్కరు కూడా ప్రైవేట్ మెడికల్ షాప్స్లో తెచ్చుకునే పరిస్థితులు వచ్చినాయి. ఈ దౌర్భాగ్యం దేనికని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఈరోజు మీరు ట్యాక్సులు పూర్తిగా వసూలు చేస్తున్నారు, అన్ని విధాలుగా కూడా రెవెన్యూ అనేది జనరేట్ చేస్తున్నారు. కానీ మీకు ప్రైవేట్ రంగాలపైన ఉన్న శ్రద్ధ, దృష్టి ప్రభుత్వ రంగాలపైన లేకపోవడం నిజంగానే చాలా బాధాకరమైన విషయము. మీరు ప్రభుత్వ రంగాలని నీరుగారిస్తే దీనికి తగిన మూల్యం భవిష్యత్తులో ఖచ్చితంగా చెల్లించుకుంటారనేది అయితే మేము తెలియజేస్తున్నాం.
రైట్. రెండు వేల ఇరవైవ సంవత్సరంలో ఈ విలేజ్ క్లినిక్స్ని ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల వరకు మూడు కోట్ల ఎనభై మూడు లక్షల మంది అక్కడ వైద్య సేవలను అందుకోవటం జరిగింది ఈ వైద్య ఈ విలేజ్ క్లినిక్స్ ద్వారా. మరి ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వం పేద ప్రజల ఆరోగ్యాన్ని గాలికి వదిలేశారా?
నిజంగానే ఇక్కడ పేద ప్రజలని గాలికి వదిలేశారని చెప్పాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని ఇలాగనే కొనసాగిస్తే ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి పేరు ప్రఖ్యాతులు వస్తుందో అని చెప్పేసి ఉద్దేశపూర్వకంగానే ఈ విలేజ్ క్లినిక్లని పూర్తిగా అణగార్చే కార్యక్రమాలు చేపడుతున్నారు. మీరు చెప్తున్న ప్రజలు ప్రతి ఒక్కరు కూడా గమనిస్తున్నారు. మూడు కోట్ల పై చిలుకు మంది ప్రజలు విలేజ్ క్లినిక్ల ద్వారా సేవలు అందుకుంటే ఈరోజు అటువంటి అంత గొప్ప కార్యక్రమాలను చేసే ఒక విలేజ్ క్లినిక్లని నీరుగారిస్తే అది ఎవరికి నష్టము? పేద ప్రజలకు నష్టం. మీరు మీ పంతాలకు వెళ్ళి లేదు జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ మంచి పేరు వచ్చేస్తుందని చెప్పేసి ఇటువంటి కార్యక్రమాలు చేయబడితే మాత్రం ఖచ్చితంగా భవిష్యత్తులో మీరు కోలుకోలేని దెబ్బ అయితే తగులుతుందని మేము తెలియజేస్తున్నామండి.
రైట్. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున పేద ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని వారికి కూడా మెరుగైన వైద్యం అందాలన్న ఉద్దేశంతోనే ఈ విలేజ్ క్లినిక్స్ అనేటివి పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ విలేజ్ క్లినిక్స్ ద్వారా మూడు కోట్ల ఎనభై మూడు లక్షల మంది పైగా అక్కడ వైద్య సేవలను పొందారు. అయితే ఈ ప్రస్తుతం ఉన్న ఈ కూటమి ప్రభుత్వం కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పేరు వస్తుందన్న ఒకే ఒక దురుద్దేశంతో వారు ఈ విలేజ్ క్లినిక్స్ నడపకుండా వారు పంతానికి పోయి ప్రజల ఆరోగ్యాన్ని గాలికి వదిలేస్తున్నారు. ఇకనైనా ఈ విలేజ్ క్లినిక్స్ ద్వారా పేద ప్రజలకి, గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రజలకి వైద్య సేవలు అందించాలనేసి కోరుతున్నారు. కెమెరా పర్సన్ సురేష్తో సంజీవ్ సునీల్, ప్రజాహితం, తిరుపతి.